అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. అదేంటి అంటే pawan kalyan గురించి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అంతేకాకుండా ఈ మధ్యనే కాషాయ వేషధారిగా మారి చాలా రకాలైన మాటలు కానీ అన్నీ కూడా ఆడుతూ ఉన్న వ్యక్తి. మనం పవన్ కళ్యాణ్ని స్టార్టింగ్ నుంచి కూడా చూసుకుంటే బహుశా 360 డిగ్రీస్ కూడా ఈయన గురించి చెప్పడానికి సరిపోవేమో, మరికొన్ని డిగ్రీస్ అనేవి ఎక్స్ట్రా కలపాలి. ఎందుకంటే ఈయన తిరిగినన్ని సార్లు బహుశా భూమి కూడా తిరగదేమోనండి. అందుకే ఆల్రెడీ ఆంగ్ల పత్రికలో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది, ఈయన లెఫ్ట్ రైట్ సెంట్రల్ అన్ని వైపులా కూడా తిరిగేశాడు, ఒక నిలకడ లేని వ్యక్తి అని. దాని గురించే మొన్న ఒక పబ్లిక్ సభలో pawan kalyan క్లియర్గా దాని గురించి మెన్షన్ కూడా చేశాడు. ఈయన వస్తూనే చెగువేరా నుంచి మొదలెట్టాడు, అంబేద్కరిజం అన్నాడు, ఆ తర్వాత కమ్యూనిజం గురించి మాట్లాడాడు, ఆ తర్వాత మాయావతితో పొత్తు పెట్టుకున్నాడు. ఇలా వెళ్తూ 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 అటు పక్కనున్న బీజేపీని తిట్టాడు. మీది అసలు హిందువుల పార్టీ కానే కాదు, హిందీ పార్టీ, మీరు అసలు హిందీని మా మీద రుద్దుతున్నారు అని అన్నాడు. ఈరోజు బీజేపీ చంకనెక్కాడు కనుక ఈరోజు ఏమంటున్నాడు అంటే హిందీని రుద్దుతున్నారని మీరు ఎందుకు అంటున్నారు అని అడుగుతున్నాడు. పాపం పవన్ కళ్యాణ్లో ఉన్న గ్రేట్ విషయం ఏంటి అంటే ఏ రోజు కూడా ఆయన వెనక్కి తిరిగి చూసుకోడు. ఏ రోజుకు ఆ రోజు ఏ చెప్పులు వేసుకుంటే అంటే ఏ రోజు ఎక్కడ ఉంటే వాటి గురించి అనర్గళంగా మాట్లాడేస్తాడు. అయితే ఇదంతా ఒకవైపు అయితే నాకు ఆయన పొలిటీషియన్గా ఏం చేస్తున్నాడు అనేది పెద్దగా ఇంట్రెస్ట్ లేదండి. కానీ ప్రస్తుతం ఏం జరుగుతుంది అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అంటే అటుపక్క టీడీపీ, ఇటుపక్క బీజేపీ, ఇంకొక పక్క జనసేన, మూడు ఉన్నాయి కదా. ఏది మంచి జరిగినా దాన్ని pawan kalyan తన మంచిగా చూపించుకుంటున్నాడు, ఏది చెడు జరిగితే దాన్ని టీడీపీ మీదకి నెట్టేస్తున్నాడు. అయితే ఒక విధంగా నేను దాన్ని ఏమంటానంటే చాలా మంచి అడుగు అని అంటాను. జనరల్గా పొలిటీషియన్స్ ఏం చేస్తారండి పాలిటిక్స్లో, ఏది క్రెడిట్ ఉన్నా కానీ దాన్ని వాళ్ళు తీసుకోవడానికే చూస్తారు. ఈ విషయంలో pawan kalyan చంద్రబాబును మించిపోయాడు. చంద్రబాబు ఎలాంటి ఆయన అనేది మన అందరికీ తెలుసు. మన ఇంటెనక గేదె ఈంతే అది నా వల్లే అని పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చే రకం. అలాంటి ఆయన్నే తలదన్ని మన pawan kalyan ఉన్న క్రెడిట్ని అంతా తీసుకెళ్ళిపోతున్నాడు. కానీ టీడీపీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏమీ అనలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన సాగదీయడంలో బంకని మించిపోయాడు అనమాట. ఎందుకంటే ఆయన భయం ఆయనది, ఇటు పక్క pawan kalyan మీద మోడీ హస్తం ఉంది, బీజేపీ ఉంది. ఇప్పుడు బీజేపీతో సున్నం పెట్టుకుంటే ఏం జరుగుతుందో అనే భయం ఒకటి.
ఒకవేళ బీజేపీని వదిలేస్తే బీజేపీ వెళ్ళి జగన్ను వాటేసుకుంటుందేమో అనే భయం రెండు. అసలే జైలుకి వెళ్ళారు కనుక మరొకసారి వెళ్ళాల్సి వస్తుందేమో అనే భయం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉండడం వలన పాపం ఇటు పక్క పవన్ కళ్యాణ్ని ఏమీ అనలేని దుస్థితి. ఇది పొలిటికల్ అనాలిసిస్ అనమాట. దీన్ని పక్కన పెడదాం, మనకి దీని మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. అలానే పవన్ కళ్యాణ్ ఎన్ని వేషాలు వేసినా పాలిటిక్స్లో చెల్లుతుంది కనుక దాని గురించి పెద్దగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇకపోతే నా టాపిక్ అంతా కూడా కాషాయ వేషధారణ వేసి అసలు నార్మల్ జనాల కన్నా పెద్ద బొట్టు పెట్టి ఒక జంధ్యం కూడా మెడలో వేసి, అసలు కాపులకి జంధ్యం కూడా ఉండదు, మరి ఈయనకి ఎలా వచ్చిందో నాకైతే తెలియదు, కానీ వేసి అసలు నాకన్నా పెద్ద హిందువు లేడు అని చెప్పుకుంటున్నాడు కదా. అయితే కేవలం ఈయన తాలూకు ఏదైతే ఆ హిందూ అనే భావన ఆయన వేషధారణలోనే ఉందా, లేదా మాటల వరకు మాత్రమే పరిమితమైందా, లేకపోతే ఏవైనా చేతల్లో కనబడుతుందా అనే దాని గురించి చేసే ఇన్ డీటెయిల్ అనాలిసిస్ మాత్రమే నా వీడియో తాలూకు సారాంశం అండి. అసలు మతాల మీద పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అభిప్రాయం ఏంటి అనేది ఒక్కసారి చూడండి. ఆయన ఈ మధ్యన జంధ్యం వేసుకున్నాడని చెప్పాను కదా, అంటే ఆయన జంధ్యం వేసుకునంట 10 ఏళ్ళు అయింది అని చెప్పి అంటే న్యూస్ సర్కిల్స్లో ఉంది, అది నిజమని మనకు ఆధారం అయితే లేదు, కానీ త్రివిక్రమ్ శ్రీనివాస్ వేశాడంట ఆయనకి జంధ్యం. ఆ తర్వాత అదే జంధ్యం వేసుకొని ముస్లింల మధ్య కూర్చొని మాంసం పెట్టిన బిర్యానీ తింటున్నట్టు కూడా మనకి వీడియో సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఒక్కసారి ఆ వీడియో చూడండి.
నిహాల్.
మొత్తం ఆఫీస్.
सवेरा लाएंगे, अंधेर को हम दूर कर देंगे। सवेरा लाएंगे, अंधेर को हम दूर कर देंगे। अमन की जंग में ए दोस्तों तुम साथ दो मेरा। अमन की जंग में ए दोस्तों तुम साथ दो मेरा। ये रिश्वतखोर अफसर हैं, बड़े बेरहम अफसर हैं। ये रिश्वतखोर। हमें इंसाफ करना है, हमें इंसाफ करना है, ये रिश्वत दूर करना है। पवन के नेक मकसद पढ़ के ही हर एक फिदा है। पवन के नेक मकसद पढ़ के ही हर एक फिदा है। पवन कल्याण का।
ఇంతే కాకుండా క్రిస్టియన్ మతం చాలా మంచిది, వాళ్ళంతా సేవ కోసమే వచ్చారు, నేను బ్యాప్టిజం కూడా తీసుకున్నాను, నేను ఇజ్రాయెల్ వెళ్ళి అక్కడ అన్నీ కూడా చూశాను అని క్రిస్టియన్ మతాన్ని పొగుడుతూ ఆయన చెప్పిన ఇంకొక వీడియో చూడండి.
తెలుసు, దేవుని పిలుపు వచ్చినప్పుడు మనుషులు ఎలా అయిపోతారో తెలుసు నాకు. సో తను కూడా నన్ను ఒకరోజు దాన్ని మన ప్రేయర్ కాదండి, తను నన్ను బ్యాప్టైజ్ చేశాడు. ఇక్కడ టెంపుల్స్కి ఎలా వెళ్ళగలిగానో చాలా మందికి తెలియదు. ఏంటంటే నేను ఇజ్రాయెల్ వెళ్ళాను. ఇజ్రాయెల్ వెళ్తే నాకు బెత్లెహేమ్ వెళ్ళాను. జీసస్ మనం పుట్టిన ప్రాంతానికి వెళ్ళాను. ఆయన పుట్టిన చూపించారు నాకు, ఇక్కడ పుట్టారని చెప్పి ఆయన మొత్తం ఇవన్నీ ఉన్నాయి జెరూసలేంలో. ఇది చాలా గొప్ప మతం. అంటే విపరీతమైన, అంటే నాకు ఒకసారి అనిపిస్తుంది ఎక్కడెక్కడో విదేశాల నుంచి వచ్చి ఇక్కడ స్థానికంగా కొంత మనం ఇంతమంది రాగలుగుతామంటే సేవా తత్పరత ఉంది, సేవా దృక్పథం ఉంది ఈ మతం, మా క్రిస్టియన్ మతం.
సో ఈయన సెక్యులర్ అని మనకైతే అర్థమైంది. మరి ఈ మధ్య విపరీతంగా హిందూ మతం గురించి మాట్లాడేస్తున్నారు కదండి. ఇప్పుడు ఎవరైనా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడగానే మన హిందూ సోదరులే చాలా గట్టిగా ఆ రిటార్ట్ ఇస్తూ పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేస్తూ పొగుడుతూ వీడియోస్ చేస్తున్నారు. అయితే వీళ్ళందరికీ అడిగే ప్రశ్న ఒక్కటే, మన హిందువులంతా కూడా అల్ప సంతోషులండి. ఏ చిన్న విషయానికి పొంగిపోయి తెగ సపోర్ట్ చేసేస్తూ ఉంటారు. మీరంతా కూడా పవన్ కళ్యాణ్ వేషధారణ, పవన్ కళ్యాణ్ మాటలు మాత్రమే చూస్తారా, పవన్ కళ్యాణ్ చేతలు చూడరా అనేది నా క్వశ్చన్. ఎందుకు అంటే ఆ మధ్య లడ్డు వివాదం, తిరుపతి లడ్డు వివాదం అనేది జరిగింది, మనందరికీ తెలుసు. జగన్ ప్రభుత్వం ఏదో తిరుపతి లడ్డు కల్తీ చేసిందని దాని మీద మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే మెట్లు ఎక్కలేక ఎక్కలేక చాలా కష్టపడి ఆ మెట్లు ఎక్కి తిరుపతి వెళ్ళి ఆ మెట్లను కడిగేసి మరీ ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పి ఏవేవో నానా రకాల వింతలు విడ్డూరాలు చేశారు. తీరా చూస్తే కేసు కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ కోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సైడు వాదిస్తున్న లాయర్కి అడిగిన క్వశ్చన్లు ఏంటంటే, ఇంతకీ మీరు ఏదైతే పర్టికులర్ ఒక సంస్థ నుంచి వచ్చిన సంస్థ ఏంటండి, అప్పట్లో ఉన్న వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందనమాట, నందిని అనుకుంటా. సో ఆ నెయ్యి కల్తీ అంటున్నారు కదా, మీరు లడ్డూలు చేసేటప్పుడు కేవలం ఆ యొక్క సంస్థ నుంచి వచ్చే నెయ్యితో మాత్రమే లడ్డూలు చేస్తారా, లేకపోతే అన్ని సంస్థల నుంచి వచ్చే నెయ్యితో లడ్డూలు చేస్తారా అని అడిగితే అన్ని సంస్థల నుంచి వచ్చే నెయ్యితో లడ్డూలు చేస్తాము అని మన ప్రభుత్వం తరపు లాయర్ చెప్పాడు. మరి మీరు ఆ పర్టికులర్ సంస్థతో వచ్చే నెయ్యితోనే ఈ లడ్డు కల్తీ అయింది ఎలా చెప్పగలరు అని అడిగితే పాపం ఆ లాయర్ బిక్కమొహం వేశాడు. ఇంకొక ప్రశ్న కూడా జడ్జి గారు ఏమని వేశారు అంటే, ఇంతకీ మీరు కేవలం ఏదైతే కల్తీ అయిందని అంటున్నారు కదా ఆ నెయ్యి, దాంతో లడ్డూలు మాత్రమే తయారు చేస్తున్నారా, లేదా మిగతా ఏదైతే దద్దోజనం కానీ ఇతర ఏవైనా వంటకాలు ప్రసాదం కింద ఇస్తున్నారు కదా వాటికి కూడా చేస్తున్నారా అని అడిగితే అన్నింటికీ చేస్తున్నామని లాయర్ అన్నాడు. అప్పుడు కేవలం లడ్డు మాత్రమే కల్తీ అయిందని మీరు ఎలా చెప్పగలరు, మిగతావి కల్తీ అయిందని మీరు ఎందుకు చెప్పలేదు అని అడగగానే మరొకసారి బిక్కమొహం వేశాడు. నిజానికి ఏంటంటేనండి, ఏది కూడా కల్తీ కాలేదని ఇండియా టుడే సర్వే చేసి మరీ చెప్పింది. కేవలం జగన్ చేశాడు అనే ఒక పాయింట్ని తీసుకొని హిందువుల మనోభావాలతో ఎవరెవరు ఇటు పక్క చంద్రబాబు కానీ అటు పక్క పవన్ కళ్యాణ్ కానీ ఆడుకున్నారు. కల్తీ జరగకపోయినా జరిగిందని చెప్పి నానా అంటే పొలిటికల్గా వీళ్ళంతా కూడా హిందూ మనోభావాల్ని పక్కన పెట్టి మరీ వీళ్ళు ఏం చేశారండి, నాటకాలు వేశారు. ఇది ఒక పక్క. దీన్ని కాస్త పక్కన పెడితే పవన్ కళ్యాణ్ ఆ మధ్య కుంభమేళాకు కూడా వెళ్ళాడు. కుంభమేళాలో అంతకుముందు మోడీ గారు వెళ్ళారు, తర్వాత అమిత్ షా వెళ్ళారు, ఆ తర్వాత లోకేష్ వెళ్ళాడు. వీళ్ళంతా కూడా అంటే లోకేష్ని పక్కన పెడితే పవన్ కళ్యాణ్ కన్నా పెద్ద హిందువులే. అటుపక్క నరేంద్ర మోడీని తీసుకున్నా ఇటు పక్క అమిత్ షాని తీసుకున్నా వాళ్ళెవరూ షర్ట్లు విప్పలేదు. కానీ ఈయన గారు మాత్రం షర్ట్ విప్పి మరీ చూపించాడండి. మరి ఆ జంధ్యం కోసమే ఏంటో నాకైతే అర్థం కాలేదు. పాపం ఆయన జంధ్యం చూపెడదామని చెప్పి షర్ట్ విప్పితే జనాలంతా కూడా ఆయన పొట్టం చూశారు. అఫ్కోర్స్ అది వేరే విషయం అనుకోండి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఏంటంటేనండి, ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ హిందువులకి ఎంతవరకు, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో హిందువులకి ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాడు? తిరుపతిలో అంటే అంతకు ముందే కదా ఈ లడ్డూల మీద చాలా పెద్ద దీక్షలు చేసేసాడు కదా, ఆ తర్వాత కూడా తిరుపతిలో ఏం పెద్దగా మార్పులు వచ్చాయి? రెండు దురదృష్టకర సంఘటనలు జరిగినప్పుడు అక్కడ ఉన్న భక్తులు చనిపోయారు. మరి దాని మీద ఏమైనా చర్య తీసుకున్నాడా? మరి దాని మీద ఏమైనా పవన్ కళ్యాణ్ అక్కడ ఏమైనా ఇలాంటి దీక్షలు ఏమైనా చేశాడా? లేదు. అంతేకాకుండా మనకి ఈ మెట్ల దారి ఏదైతే ఆ తిరుమల దేవస్థానానికి వెళ్ళేటప్పుడు ఆ మెట్ల దారి పక్కనే ముంతాజ్ అనే ఒక కాలేజో లేకపోతే ఏదో అక్కడ ఒకటి కడుతున్నారు. దాని మీద ఇప్పటికీ కూడా మన తాలూకు హిందువులు పోరాడుతున్నారు. మొన్ననే రీసెంట్గా పోరాడితే వాళ్ళందరినీ తీసుకెళ్ళి జైల్లో వేశారు. మరి దాని మీద ఏమైనా మాట్లాడుతున్నాడా? దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నాడా పవన్ కళ్యాణ్? లేదు. అంతేకాకుండానండి ఈ మధ్యనే ఏవైతే ఈ చర్చిలు ఉన్నాయో, అంటే అనుమతి లేని చర్చిలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఆంధ్రప్రదేశ్లో కనుక్కోమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక మెమోని జారీ చేసింది. ఆ మెమో వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ అది నాదే అన్నట్టు ప్రకటించినట్టు మనకి వార్తలు కూడా వచ్చాయి. ఆ తర్వాత ఎలాగో ఈ పాస్టర్లు గోల్ చేస్తారు, వాళ్ళు చేశారు కూడా. చేసిన వెంటనే ఆ మెమోని తిరిగి వెనక్కి తీసుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి అంతకుముందు క్రెడిట్ తీసుకున్నాడు కదా మరి పవన్ కళ్యాణ్, ఆ తర్వాత ఆ మెమోని వెనక్కి తీసుకున్నప్పుడు ఏమైనా ఆ క్రెడిట్ని తీసుకున్నాడా అంటే తీసుకోలేదు. ఇంతకు ముందు చెప్పినట్టు ఏదైనా మంచి పని అయితే మాత్రం పవన్ కళ్యాణ్ తీసేసుకుంటున్నాడు, చెడైతే మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం మీద తోసేస్తున్నాడు. ఇది ఇంకొక విషయం. అయితే అన్నింటికన్నా అతి ముఖ్యమైన విషయం రాయచోటిలో హిందువుల మీద జరిగిన దుర్ఘటన మనందరికీ తెలుసు. గత 150-200 సంవత్సరాలుగా అక్కడ గుడి దగ్గరికి ఊరేగింపుగా వెళ్ళడం అనేది ఆచారం. అలానే మన హిందువులు వెళ్తే అక్కడున్న ముస్లింలు రాయిలతోని రకరకాలుగా దాడి చేస్తే ఏం చేశారండి, అక్కడున్న హిందువుల మీద కేసులు పెట్టారు. 100 మంది హిందువుల మీద కేసు పెట్టారు. మరి దాని గురించి ఏమైనా పవన్ కళ్యాణ్ మాట్లాడా? మరి వీటన్నిటికీ ఎవరు ఎందుకు సమాధానం చెప్పరు? మన హిందువులు కేవలం మాటలు మాట్లాడితేనే వాళ్ళంతా హిందువుల కింద తీసేసుకుంటారా? ఈ రోజుల్లో ఇప్పుడు ప్రెజెంట్ హిందువులు వెనక నిలబడి హిందువుల గురించి పోరాడే వ్యక్తిని తీసుకోవాలి. నిజాన్ని చెప్పాలంటే ఈ విషయంలో నేను ముస్లింలకి పక్కా సపోర్ట్ చేస్తానండి, వాళ్ళని మెచ్చుకుంటాను. ఎందుకంటే ఎంతమంది వాళ్ళ గురించి లేదా వాళ్ళ మతం గురించి సపోర్ట్ చేసినా వాళ్ళు అసలు వాళ్ళని దగ్గరికి కూడా రానిరండి, సాయాన్ని తీసేసుకుంటారు. కానీ ఆ తర్వాత నువ్వెవడరా నేనెవడరా అన్నట్టు ఉంటారు. కానీ మన హిందువులకి ఆ తెలివి ముందు నుంచి లేదు. చిన్న మాట మాట్లాడగానే వీడెవడో మా తాలూకు వాడు అంటే ఫ్యాన్స్ ఎలానూ ఉంటారు. ఆ ఫ్యాన్స్ ఏం చేస్తారు అంటే ప్రీ ఆక్యుపైడ్ మైండ్ ఉంటుంది అనమాట. ఏది పవన్ కళ్యాణ్ చేసినా వాళ్ళకి మంచిదే, పవన్ కళ్యాణ్ ఒక అడుగేసాడంటే ఏమేసాడురా అంటారు. అలాంటి జనాల గురించి నేను మాట్లాడను, వాళ్ళ కోసం నా వీడియో కానే కాదు. కానీ ఎవరైతే హిందువుల కింద ఉన్నారో, ఎవరైతే పవన్ కళ్యాణ్ వస్తే కాస్త కోస్త మన హిందుత్వానికి మంచి జరుగుతుంది, ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో మంచి జరుగుతుంది అనే వాళ్ళు కాస్త ఆలోచిస్తారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది నేను అంటే ఒక పోస్ట్ కూడా ఫేస్బుక్లో పెట్టగానే నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అన్న ఎవరు నాయకులు పవన్ కళ్యాణ్ మాట్లాడినంత బాగా మన హిందువుల కోసం మాట్లాడుతున్నారు, అరే వాళ్ళు మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ మాట్లాడి మన హిందువులకు జరిగిన ఉపయోగం ఏంటి అనేది నా క్వశ్చన్. వాళ్ళు మాట్లాడకుండా ఏమీ చేయట్లేదు, పవన్ కళ్యాణ్ మాట్లాడి ఏమీ చేయట్లేదు, ఏంటి లాభం ఏంటి? మనకి ఏదైనా ఉపయోగకరమైన పని చేస్తే కదా మనం మాట్లాడాలి. పని చేయకుండా సొల్లువాగుడు ఎంత చేస్తే మనకేం లాభం? ఆ విషయంలో మీ బుర్రలు ఎందుకు పని చేయట్లేదు?
pawan kalyan చూస్తే మీకు చెప్పాను కదా, 360 డిగ్రీలు కూడా దాటేసి ఎన్నో పనులు చేస్తున్నాడు. ఈరోజు బీజేపీలో ఉన్నాడు కనుక ఆయన హిందువుల వైపు మాట్లాడుతున్నాడు. రేపు పొద్దున ఇంకా బహుశా ఎంఐఎం పిలిచింది అనుకోండి, అప్పుడు ఎంఐఎం వాళ్ళు పెట్టే పెద్ద టోపీ కన్నా ఇంకొక పెద్ద టోపీ పెడతాడు పవన్ కళ్యాణ్. అప్పుడు బహుశా అరబిక్ కూడా నేర్చుకొని మిగతా వాళ్ళకన్నా ఎక్కువగా మాట్లాడతాడేమో. పవన్ కళ్యాణ్ ఊసరవెల్లి కన్నా పెద్ద వ్యక్తి. ఊసరవెల్లి ఎన్ని రంగులు మారుస్తుందో బహుశా పవన్ కళ్యాణ్ని చూస్తే ఊసరవెల్లే ఇన్ని రంగులు మార్చగలమా అని ఆశ్చర్యపోయేలాగా పవన్ కళ్యాణ్ స్టార్టింగ్ నుండి ప్రవర్తిస్తున్నాడు అనేది నేను ప్రాక్టికల్గా చూసి తెలుసుకున్న నిజమండి. ఒకవేళ నిజంగా కానీ పవన్ కళ్యాణ్ మారితే, హిందువులకి ఏమైనా మంచి చేస్తే అందరికన్నా సంతోషించే వ్యక్తుల్లో నేనే ప్రథమంగా ఉంటాను. అంతే తప్ప ఏదో ఇలాంటి వేషాలు, పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద కన్నా బయట ఎక్కువ వేషాలు వేస్తున్నాడండి. ఆయన ఎంత ఏదైతే నటన పాపం సినిమాల్లో చేస్తుంటే ఆస్కార్ అవార్డే కొట్టేసి ఉండేవాడు. ఇప్పుడు నాటకాల రాయుడిగా చాలానే ఎక్కువగా ఉన్నాడని చెప్పి చాలా విచారం వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్నాను. నాకైతే పవన్ కళ్యాణ్ మీద ఎటువంటి నమ్మకం లేదు. ఫ్యూచర్లో మారితే మాత్రం దాన్ని స్వాగతిస్తాను. కనుక మీరందరూ కూడా ఓపెన్ మైండ్తో పవన్ కళ్యాణ్ వేసే వేషాలను చూస్తూ పవన్ కళ్యాణ్ని నమ్మద్దు అని చెప్పి అందరికీ చెబుతూ నేను సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.